హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో ఆ చాలా రోజులు ఒక ఐదు రోజులు బట్టి దాదాపు వీడియో అయితే చేయలేదు. సో ఎందుకంటే మనకి లిఫ్టింగ్ వరకు నాకు బిజీగా ఉండడం వల్ల వీడియో చేయలేదు. ఆల్రెడీ మనకి మూడు రోజులు బట్టి అయితే లిఫ్టింగ్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం ఎన్ని కోళ్ళు లిఫ్టింగ్ అయ్యి సో ఇంకా ఎన్ని ఉన్నాయి అనేది చెప్పబోతున్నాను అనమాట. అంటే ఎన్ని షెడ్ల వరకు మనకు కొన్ని కొన్ని అయితే లిఫ్టింగ్ అయ్యా, డీజిల్ కూడా నేను తీసాను. రేపు అయితే వివరంగా చెప్తాను. సో ఈరోజు అయితే కొన్ని కొన్ని చూసి ఎంత వెయిట్ వచ్చి అనేది నాకు తెలిసినంతవరకు మీకు చెప్తాను అనమాట. సో నా వాయిస్ అయితే మారిపోయింది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మొన్న ఆర్సీబీ మ్యాచ్లో మనం కొద్దిగా ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఎంజాయ్ చేసామన్నమాట. సో దానివల్ల అరవడం వల్ల గొంతు అయితే పోయింది. సో ఇప్పుడైతే మన కోళ్ళు అయితే చూపిస్తాను, ఎలా ఉన్నాయో ఒకసారి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆల్రెడీ మనకి వెళ్ళిపోయిన షర్ట్లు కూడా చూపిస్తాను సగం సగం. సో ముప్పై తొమ్మిదో రోజు అనమాట. సో ఇది వచ్చి ఫుల్ షెడ్ అనమాట. ఈ షెడ్లు ఇంకా టచ్ చేయలేదు మనకి, ఎందుకంటే వెయిట్ తక్కువ వస్తుంది అనమాట. ఎంత అంటే దాదాపు ముప్పై ఆరుని లే లిఫ్టింగ్ పెట్టారు మనకి. ముప్పై ఆరుకి వచ్చి వన్ పాయింట్ ఎయిట్ వచ్చిందనమాట. దీంట్లో అయితే చాలా తక్కువ ఉన్నాయి కోలు. సో ఆల్రెడీ షెడ్ మొత్తం ఖాళీ అయిపోయింది చూసారా. మనకి ఇవి సగం ఉన్నాయి ఇంకా. సో దీంట్లో కూడా ఆల్రెడీ ఖాళీ చేసాం, లూజ్ చేసాం షెడ్లు అయితే. సో దీంట్లో కూడా ఈ షెడ్ ఒకటి మనకి ఆల్మోస్ట్ కొన్ని ఉన్నాయి, ఖాళీ అయిపోయాయి అనమాట. సో అటు పక్క అయితే ఒక షెడ్ అయితే టచ్ చేయలేదు, ఒక షెడ్ అయితే సగం అయిపోయినాయి. మళ్ళీ ఈ షెడ్లో మనకి ఆల్రెడీ ఖాళీ చేస్తారు, మళ్ళీ ఈ షెడ్లో ఫుల్ సగం అయిపోయినాయి. ఇంకా మళ్ళీ వచ్చి ఈ షెడ్లో కూడా సగం అయిపోయినాయి. సో ముప్పై ఆరుకి వచ్చి వన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. సో ముప్పై ఏడుకి వచ్చి మనకి ముప్పై ఏడుకి కూడా వన్ పాయింట్ నైన్ వచ్చింది అనమాట. ముప్పై ఎనిమిదికి కూడా వన్ పాయింట్ నైన్ వచ్చింది. మేబీ ఈరోజు లిఫ్టింగ్ మనకు మళ్ళీ పెట్టవచ్చు, పెడితే ఇప్పుడు ఈరోజు ఎంత వస్తుందో తెలీదు. సో నిన్న కూడా మనకి సో ఈ షెడ్లో కూడా ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినాయి, చాలా తక్కువ ఉన్నాయి అనమాట మన కోళ్ళు వచ్చి. ఈ షెడ్లో అయితే మనం టచ్ చేయలేదు ఇంకా. ఏదేమైనా ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడు వరకు అయితే మనకైతే ఒక ఫార్టీ పర్సెంట్ కోల్ అయితే ఫార్టీ పర్సెంట్ కోల్ అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చి మనకి అన్నీ వన్ పాయింట్ నైన్ దాకా వెళ్ళాయి వెయిట్ లిఫ్టింగ్ కూడా. సో మేబీ ఇకపై నుండి మనకి టూ దాటే అవకాశాలు అయితే ఉంటాయి. టూ వస్తే బాగుండు, టూ దాటి టూ పాయింట్ వన్ వస్తే బాగుండు అనుకుంటున్నాను. సో మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఈ కోడ్ చూసారు కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మనమైతే రేపు ఎంత వెయిట్ వచ్చాయి, సో మనం ఎన్ని కోళ్ళు వెళ్ళాయి మీకు క్లారిటీగా మన డీసీలతో సహా చూపిస్తాను అనమాట, యావరేజ్ ఎంత వెయిట్ వచ్చింది. సో ఇదనమాట వీడియో. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. సో కొద్దిగా వాయిస్ బాగాలేకపోవడం వల్ల నన్ను నేను వీడియో చేద్దాం అనుకుంటే చేయలేకపోయాను. సో మేబీ ఈరోజు అయితే తప్పలేదు, చేస్తున్నాను. సో రాత్రి లిఫ్టింగ్ అయ్యాయి కాబట్టి లిఫ్టింగ్ వీడియో ఒకటి షార్ట్ వీడియో చేస్తాను. దానికి నిన్నే తీసాను షార్ట్ వీడియో, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, లే వాయిస్ బాగాలేదని. సో మేబీ ఈరోజు ఇస్తాను అనమాట, అది కూడా ఈరోజు అప్లోడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. రెగ్యులర్గా పౌల్ట్రీ అప్డేట్స్ అయితే ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.